Welcome back to Mr Gani channel. ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటారా, మా మయోదిని ఇంటికి వెళ్తున్నాను. మా అన్నయ్య స్వామిమాల వేశారు, padi pooja జరుగుతుందంట. సో నేను కూడా అక్కడికి వెళ్తున్నాను. సో padi pooja అనేది నేను ఫస్ట్ టైం అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ పూజ ఎలా జరగబోతుందో ఏంటనేది నాకు తెలియదు. సో నాకు స్వామిమాల అంటే చాలా ఇష్టం. ఆ స్వామిమాల వేసుకోవాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. చూద్దాం ఆ దేవుడి దయ ఎప్పుడు ఎలా ఉంటుందో. సో మీరు కూడా చూడండి padi pooja ఎలా జరగబోతుందో, లైక్ అక్కడ స్వాములందరూ వచ్చి లైక్ అక్కడ పూజ ఎలా చేయబోతున్నారు. Thank you వదిన, ప్రతి ఒకేషన్ నన్ను పిలుస్తావు. సో ఇలాంటి పూజలో కూడా నన్ను పిలిచినందుకు చాలా అంటే చాలా thank you. So చూసేద్దామా.
ఆదౌ దీపారాధనం కృత్వా దీపదేవతాయ నమః. ఆ కింద ఉన్నటువంటి దీపాలు కూడా వెలిగించండి మూడు. ఓం ఆదౌ దీపారాధనం కృత్వా దీపదేవతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః.
పాలు ఉన్నాయి చూడు మా ముందు పాలు. వద్దులే వద్దులే వద్దులే, ఏమైంది గొడవ?
ప్రియనే
శరణమయ్యప్ప.
అభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
అభిషేక ప్రియనే
శరణమయ్యప్ప. నమయజామహే శరణమే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం
సన్నిధిలో అభిషేకం
అయ్యప్ప.
తాపులై బాలకనే
శరణమయ్యప్ప.
మేలి శాస్తావే
శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
మూలమా రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అచ్చన్ కోవిల్ అరిసే కొలుత్తుపులై బాలకనే ఎరుమేలి ధర్మశాస్త్రావే ఆవర్.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అభిషేక ప్రియనే చందనాభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
పతియే శక్తి రూపునే శాంతిమూర్తియే పడి అధిపతియే ఉత్తమ పురుషునే రక్షకనే వేద ప్రియనే సోదరనే కుల దైవమే జగన్మోహననే మోహన రూపనే మాధవ సుతనే.
లింగ పూజలు చేద్దామంటే
ముందుగానే చిన్ని చేపల ఎంగిలంటివి సాంబశివా నాకు తెలియదా?
టక్కున పోయి.
సాంబశివ నీదు మహిమ ఎవ్వరాకు తెలియదాయి ఏమి చేతువు సాంబశివ.
బెల్లము తెచ్చి నీకు పలహారము పెడదామంటే,
పటిక బెల్లము తెచ్చి నీకు పలహారము పెడదామంటే,
పటిక బెల్లము తెచ్చి నీకు పలహారము పెడదామంటే,
పటిక బెల్లము తెచ్చి నీకు పలహారము పెడదామంటే,
గణపతి సోదరనే మహాశక్తివే సూత్నే ఆది మేడే హరి పీఠమే అంగత్తులే ఆత్మకులమే మకర జ్యోతియే జ్యోతి స్వరూపిణే. ఓం శ్రీ హరిహర సుతనాథం చిత్తనయ్యప్ప స్వామియే
శరణమయ్యప్ప.
ఓం.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప,
ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప, శరణ పునయప్ప.
తొమ్మిదవ మెట్టు
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదవ మెట్టు శరణ పునయ్యప్ప,
11వ మెట్టు శరణ పునయప్ప,
12వ మెట్టు శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం.
హలో గైస్, చూసారు కదా padi pooja చాలా బాగా జరిగింది, చాలా డెవోషనల్గా అనిపించింది. Thank you వదిన నన్ను padi pooja పిలిచినందుకు. స్వామి శరణమయ్యప్ప. ఆ స్వామి శరణం నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలానే ఈసారి నుంచి అయితే నేను అసలు వీడియో అయితే ఇంకా చేస్తూనే ఉంటాను. డెఫినెట్లీ మీకు మంచి మంచి వీడియోస్ కంటెంట్ రాబోతున్నాను. సో ఈ వీడియోస్ మీకు అప్డేట్ రావాలంటే డెఫినెట్లీ మీరు mr gani ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలి. Once again thank you so much for your love and support. Please subscribe to Mr Gani. ఆ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ నోటిఫికేషన్ కోసం మీరు ఆన్ చేసుకోండి. Thank you.